Hi అండి, welcome back to our channel Anusha cool talks. ఈరోజు వీడియోలో చిన్నారులకి బ్లడ్ పర్సంటేజ్ని పెంచే కిచిడీని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కిచిడీలో విటమిన్స్, మినరల్, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఈ కిచిడీని వారంలో ఒక్కసారి అయినా మీ పిల్లలకు చేసి పెట్టండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. నేను ఈ కిచిడీని కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర వేయండి. అవి ఫ్రై అయిన తరువాత కొంచెం కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. చిన్నపిల్లలు కరివేపాకు నమిలి తినలేరు కాబట్టి కిచిడి కంప్లీట్ అయ్యాక కరివేపాకును సపరేట్ చేసి తినిపించవచ్చు. ఈ కిచిడి నైన్ మంత్స్ ఉన్న పిల్లల నుండి ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లల వరకు పెట్టవచ్చు. ఆ నెక్స్ట్ మీడియం సైజ్ బీట్రూట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో యాడ్ చేయండి. బీట్రూట్ ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆయిల్లో మిక్స్ చేయండి చాలు. ఆ నెక్స్ట్ టూ స్పూన్ రైస్ అలాగే త్రీ స్పూన్స్ కందిపప్పును నీట్గా క్లీన్ చేసుకొని అవి కూడా ఇందులోనే యాడ్ చేయండి. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పును వాడుతున్నాను, మీరు మీకు నచ్చిన కందిపప్పుని యాడ్ చేయండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అందులో హాఫ్ స్పూన్ సాల్ట్ అలాగే కొంచెం పసుపు, కారాన్ని కూడా యాడ్ చేయండి. కారం బదులు మిరియాలని కూడా దంచి పౌడర్ను యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రానివ్వండి. టూ విజిల్స్ కంప్లీట్ అయ్యాక ప్రెషర్ అంతా పోయాక ఓపెన్ చేసి చూడండి. రైస్, పప్పు అలాగే బీట్రూట్ కంప్లీట్గా ఉడికి ఉంటుంది. టూ ఇయర్స్ అబోవ్ పిల్లలకైతే కరివేపాకు తీసేసి ఇలా డైరెక్ట్గా తినిపించవచ్చు. అదే టూ ఇయర్స్ కంటే తక్కువగా ఉన్న పిల్లలకు స్మాష్ చేసి స్పూన్తో తినిపించండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం ఇందులో గీని కూడా యాడ్ చేసి తినిపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎలాగుందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మీ ముందుకి వస్తాను. Thanks for watching. Bye friends, see you next video.